కడప జిల్లా బద్వేల్ పట్టణంలో సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో బద్వేల్ నియోజకవర్గ వైయస్సార్సీపి పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ దాసరి సుధా నామినేషన్ సందర్భంగా కడప ఎంపీ అభ్యర్థి YS Avinash Reddy, MLC DC Govindareddy హాజరై స్థానిక రామాలయంలో పూజా కార్యక్రమాలు నిర్వహించి ఆశీష జనవాహిని మధ్య వైఎస్సార్సీపీ నాయకులు కార్యకర్తలతో భారీ ర్యాలీగా బయలుదేరి స్థానిక రిటర్నింగ్ అధికారి ఆకుల వెంకటరమణకు నామినేషన్ పత్రాన్ని సమర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ 2024 ఎన్నికల్లో తమ విజయాన్ని ప్రజలు ఖాయం చేశారని, వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరోసారి అధికారాన్ని చేపట్టనున్నారని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమానికి బద్వేల్ నియోజకవర్గ అదనపు సమన్వయకర్త నల్లేరు విశ్వనాథ్ రెడ్డి, యువ నాయకులు ఆదిత్యారెడ్డి, సుందర్రామరెడ్డి, ఈగ యద్దారెడ్డి మరియు వైఎస్సార్సీపీ అధిరథ మహారథులు భారీ సంఖ్యలో వైఎస్సార్సీపీ స్థానిక నాయకులు, కార్యకర్తలు, మహిళలు హాజరయ్యారు.
మరవకూడదు. ఆ విశ్వాసంతోనే ఆయన్ను పెద్ద ఎత్తున ఎమ్మెల్యేలను, ఎంపీలను గెలిపించి మరి అఖండమైన మెజారిటీతో మరి ఆయన్ను ముఖ్యమంత్రిగా మనం చేసుకోవాలని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అందులో మన బద్వేల్ నియోజకవర్గం కూడా ఆయన ముఖ్యమంత్రిత్వాన్ని బలపరచడానికి ప్రముఖంగా మనందరం కూడా ఈ సందర్భంగా మీ అందరి మద్దతు కావాలని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాను. ముందు ముందు అవినాష్ రెడ్డి గారు, సుధమ్మ గారు, మిగతా నాయకులు కూడా మీ అందరితో మాట్లాడతారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. జగనన్న చేసినటువంటి ఈ అభివృద్ధి సంక్షేమం ఎరగలేదు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. జగనన్న సంక్షేమానికి 2200 కోట్ల రూపాయలు ఏ నియోజకవర్గానికి కూడా తగ్గకుండా మన బద్వేల్ నియోజకవర్గానికి ఇచ్చారని చెప్పి కూడా ప్రతి అక్క చెల్లెమ్మలకు, ప్రతి అన్నదమ్ముని కూడా సవినయంగా విన్నవించుకుంటున్నాం. కాబట్టి అందరి గుండెల్లో జగనన్న ఉన్నాడు, జగనన్నకు మనం ఓటేద్దాం, పార్టీ వైఎస్ఆర్సీపీ ఫ్యాన్ గుర్తుకు అఖండమైనటువంటి మెజార్టీ మనం వేసి గెలిపించాలి. పోయిన బై ఎలక్షన్లలో మనకు 92,000 ఓట్ల మెజార్టీ వచ్చింది. ప్రతి కార్యకర్త కూడా, ప్రతి నాయకుడు కూడా ఆ మెజార్టీ తగ్గ.
కట్టుగా పోయి గెలిపించేదానికి తన శక్తి వంచన లేకుండా కృషి చేస్తామని మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఓకే.
అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మరి ప్రజానీకానికి అంతా కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈనాడు బద్వేల్ నియోజకవర్గానికి మన గౌరవ ముఖ్యమంత్రి గారు, మన వైయస్సార్సీపి రాష్ట్ర అధ్యక్షులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు బద్వేల్ నియోజకవర్గానికి చేసినటువంటి అభివృద్ధి, సంక్షేమం ప్రతి బద్వేల్ నియోజకవర్గంలో ప్రజలందరి గుండెల్లో కూడా ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. బద్వేల్ నియోజకవర్గానికి జగనన్న చేసిన మేలు మరువరానిది అని చెప్పి కూడా ఈ సందర్భంగా అందరికీ అభివాదం చేసుకుంటూ తెలియజేసుకుంటున్నాం. జగనన్న బద్వేల్ నియోజకవర్గానికి 14